ట్టుడు పోసారి కృష్ణ మురళి అరెస్ట్ని ఖండిస్తున్నాం ప్రజాస్వామ్యంలో ఇటువంటి చర్యలకు కూడా ఎప్పుడు కానీ అవకాశం కూడా లేదు కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కచ్చ సాధింపుల కోసం వ్యవస్థలన్నీ కూడా వాడుకుంటున్నారు అలాగే పోలీస్ వ్యవస్థను ముఖ్యంగా కూడా ప్రజల రక్షణకు ఉపయోగించుకోవాల్సిన పోలీస్ వ్యవస్థను కూడా వారి యొక్క స్వలాభ రాజకీయ స్వలాభం కోసము వారి యొక్క కక్ష సాధింపుల కోసమే పోలీసు వ్యవస్థను అంతా కూడా పూర్తిగాంచుకుంటారు దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాను హైకోర్టు లాంటి వారే ఈరోజు డిఏజీ కూడా ఇటువంటి పరిస్థితుల్లో డిఏజజీని కూడా కోర్టుకు పిలిపరచాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి స్వయంగా హైకోర్టు జడ్జిలు కామెంట్ చేసినా కూడా పోలీసుల్లో మాత్రం ఎక్కడ కానీ మార్పు కూడా రాలేదు ఎప్పుడో రెండున్నర మూడు సంవత్సరాల క్రితం పోసాని గారు ఎక్కడో ఒక కామెంట్ రాజకీయంగా కామెంట్ చేసిన దాన్ని రెండున్నర మూడు సంవత్సరాల తర్వాత ఒక రాజకీయ పార్టీ యొక్క కార్యకర్త జనసేన కావచ్చు తెలుగుదేశం కావచ్చు కార్యకర్త వచ్చిన కంప్లైంట్ పైన అది కూడా కంప్లైంట్ ఇచ్చిన రెండు రోజుల్లోనే ప్రాథమిక ఎంక్వైరీ అనేది కూడా చేయకోకుండా వెంటనే కూడా వాళ్ళని అరెస్ట్ రాత్రికి రాత్రే అది కూడా ముందు రోజు అంటే గురువారం యొక్క డేట్ అనేది కూడా వేసి ఇరవై ఏడో డేట్ వేసి ఇరవై ఆరో తేదీ రాత్రి చేయడం నిజంగా అత్యంత దారుణమైనది దీనితో అందరూ కూడా ఖండి ప్రజాస్వామ్యవాదులంతా కూడా ఖండించాల్సిన అవసరం కూడా ఈరోజు కూడా ఉంది ఈరోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు కానీ డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కానీ మరీ ముఖ్యంగా నార్వ్ చేస్తున్నారు వీరందరూ కూడా కక్ష సాధింపులు చేసి ఒక భయభ్రాంతులు చేయాలని చెప్పేసి రాజకీయ పార్టీ వాళ్ళని సామాన్యమైన జనాన్ని కూడా ఒక ఎటువంటి అరెస్టులు ఇవన్నీ కూడా చూపించే భయభ్రాంతులు చేసేసి ఒక డైవర్ట్ చేయాలని చెప్పేసి ఎందుకంటే ఇది ఏర్పడినప్పటి నుంచి తొమ్మిది నెలల్లో కూడా పూర్తిగా కూడా వైఫల్యం కూడా జరిగింది వారు ఇచ్చిన హామీలు అమలుపరచలేకపోయినారు కనీసం ఒక మంచి పని చేసినామని కూడా చెప్పలేకపోయినారు పరిపాలన కూడా సక్రమంగా చేయలేకపోయారు ఎందుకంటే మననే రెడ్డి గారు కూడా అతను కూడా చైర్మన్గా రాజీనామా ఇచ్చేటప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా కూడా కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నా కూడా అధికారులు ఎవరి కానీ మాట ఇదు తర్వాత మా పనులు కూడా కాలేదు అని చెప్పేసి ఇచ్చిన స్టేట్మెంట్ ఇచ్చేస్తే చైర్మన్లో తీసి ఇటువంటివన్నీ కూడా డైవర్ట్ చేయడానికే ఇటువంటివన్నీ కూడా చర్యలు కూడా చేపడుతుంది దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం ఇదే కాదు ఈ కూటమి ప్రభుత్వానికి దగ్గర రోజులు కూడా వచ్చేసాయి రోజులు కూడా పడుతున్నాయి ఎందుకంటే ఈ కచ్చ అనేది పరాకాష్ఠం చేరిపోయింది చాలా తీవ్రమైన పరాకాష్టం ఇక్కడే కాదు చిన్న ఒక సామాన్య కార్యకర్తను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అయినా అలాగే ఈ కూటమిలో ఉన్న మూడు పార్టీలు వ్యతిరేకంగా ఎవరు ఉన్నా కూడా అందరిపైన కూడా ఏదో రకంగా కక్ష సాధింపులు తప్పుడు కేసులు పెట్టడం పోలీస్ స్టేషన్కి పిలిపించడం అర్ధరాత్రి పూట పిలిపించడం లేకుంటే గవర్నమెంట్ పంపడం ఇవన్నీ కూడా అరెస్ట్ చేయడం ఇవన్నీ కూడా జరుగుతుంది ఖండిస్తా ఉన్నాం పెద్ద ఎత్తున కూడా మేమంతా కూడా పోరాడాల్సిన సమయం కూడా ఆసన్నమైంది ఈ కూటమి ప్రభుత్వం పూర్తిగా కూడా వైఫల్యం చెందింది అన్ని రకాల కూడా అన్ని రకాల కూడా పాల పరంగా కావచ్చు లేకపోతే హామీలను అమలు పరిచే దాంట్లో కావచ్చు లాంటి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు తీసుకొని పోయే దాంట్లో కానీ పూర్తిగా కూడా వైఫల్యం చెందింది అవే కాకుండా వారి పార్టీలో కూడా అన్నీ కూడా చాలా కూడా అనేక ఎవరు వృద్ధి వాళ్ళు కూడా వ్యవహరిస్తున్న దాన్ని ఇవన్నీ కూడా డైవర్ట్ చేయడానికే ఇటువంటి చర్యలన్నీ కూడా చేపట్టారు చేపడుతు చేపడుతున్నాడు అన్యాయంగా కూడా అరెస్ట్ చేయడం దానికోసం అన్ని వ్యవస్థలు వాడుకుంటాం వారి రాజకీయ పబ్బం కట్టుకోవడానికి అన్ని వ్యవస్థలు కూడా వాడుకుంటున్నాడు మరీ ముఖ్యంగా పోలీస్ వ్యవస్థ రెండు వ్యవస్థలు కూడా పెద్ద ఎత్తున కూడా దుర్వినియోగం కూడా చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు అలాగే ఈరోజు అన్నీ కూడా ఈరోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కానీ డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కేవలం చ ఏదైతే లోకేష్ గారు చెప్పారు ఆ రెడ్ బుక్ అనే రాజ్యాంగం అని చెప్పారు ఆ రెడ్ బుక్ రాజ్యాంగంలో ఏదైతే రాసుకున్నాడో అతను ముఖ్యంగా కూడా అదే అవన్నీ కూడా అమలుపరచడానికి మాత్రమే ఈ ముఖ్యమంత్రి డిప్యూటీ ముఖ్యమంత్రి కూడా కాలమంతా కూడా ఈ తొమ్మిది నెలలు కూడా వెలదీస్తున్నారు తప్ప మరో కానే కాదు అందుకోసం ఈరోజు లోకేష్ గారు చెప్పిన మాటే ఈరోజు చెల్లుతూ ఉంది వీళ్ళిద్దరు కూడా నామమాత్రమినారు ముఖ్యమంత్రి డిప్యూటీ ముఖ్యమంత్రి కూడా ఈ చర్యలు ఇవన్నీ కూడా నిరూపిస్తున్నాయి